తప్పుడు కేసు పెట్టి నన్ను జైల్లో పెట్టిండ్రు. నిజమైన పాకిస్తాన్కును భారతదేశానికి మధ్య యుద్ధం జరుగుతా అంటే తుపాకీ వేసుకొని పోయి అక్కడ బార్డర్లో నిలబడి శత్రు శత్రు సంహారం చేసి వచ్చిండు నేనే revanth reddy గారు. కాస్త కూర్చో మళ్ళీ కాస్త శత్రు సంహారం చేసి వచ్చిండు నేనే. కాబట్టి నేను లేనప్పుడు మిత్రుడు వార్తలు చదువుతాడు, అందుకని ఒకసారి పరిచయం చేద్దామని ఈరోజు పిలిచిన. తప్పుడు కేసులు పెట్టి నన్ను జైల్లో పెట్టిండ్రు. టెర్రరిస్టులను టెర్రరిస్టులను ఉంచే డిటెన్షన్ సెల్లో పదహారు రోజులు బంధించిండ్రు సీఎం. అయ్యా మీరు చేసిన నేరం ఏందనుకుంటారు మీరు, నాకు అర్థమైతే లేదు.
ఓటుకు నోటు
ఓటుకు నోటయ్యా, లైవ్లో కెమెరాలలో దొరికిపోయినావు.
లైవ్లో దొరికిండు.
ఓటుకు నోటు కేసు అంటే దేశద్రోహమే మరి. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య స్ట్రక్చర్ని మొత్తం నిర్వీర్యం చేయాలని చూసినావు. అంటే భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన చర్య చేసినావు నువ్వు. ఓటునే కొనద్దు అంటారు, అలాంటిది నువ్వు ఎమ్మెల్సీ ఓటును కొనడానికి యాభై లక్షల బ్యాగ్ పట్టుకొని పోయినావు. అది మొత్తం ఈ దేశం అంతా చూసింది, ప్రపంచం అంతా చూసింది. దాన్ని చిన్న కేసు లెక్క ఏదో చిన్న పిల్లగాన్ని చెంప మీద కొడతా అంటే వచ్చి పట్టుకున్నారు నన్ను అన్నట్టు మాట్లాడితే ఎట్లా? ఓటుకు నోటు కేసు అది. భారతదేశము ఒక వ్యక్తికి ముఖ్యమంత్రి ఓటుకు ఎంత విలువ ఉంటుందో ఒక పేదోడి ఓటుకు అంతే విలువ ఉంటుందని అంబేద్కర్ గారు ఒక ఓటు ఇచ్చిపోయిండు. ఆ ఓటుని నువ్వు బీఆర్ఎస్ సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఓటుని కొనాలని, ఎమ్మెల్సీ ఓటుని కొనాలని పోయినావు నువ్వు.
ఆంగ్లో ఇండియన్
ఆంగ్లో ఇండియన్ ఆయన స్టిఫెన్. మరి అది ఎంత పెద్ద నేరం? వాడవాడకు పోయి ఐదు వందలు ఇచ్చేచ్చి పంచుతా అంటే రోజు పంచినాయే కదా, ఇది పెద్ద నేరం అనుకున్నావు అయింది. మరి చాలా పెద్ద నేరం అది.
ఏమన్నా నేనే మళ్ళా
మళ్ళీ దాంట్లో ఏ వన్ కదా నువ్వు. మళ్ళీ టెర్రరిస్ట్లో ఉంచే డిటె డిటెన్షన్ సెల్లో ఉంచినా మరి గల్లనే ఉంచుతారు, అది దేశద్రోహం కిందకి వస్తుంది.
ఐదేళ్ళు బయటికి రావద్దు అసలు యాక్చువల్లీ.
అసలు నీకే నువ్వు చేసిన నేరానికి ఒక ఐదు సంవత్సరాలు బయటికే రావద్దు నువ్వు. పైగా నీకు శాశ్వతంగా ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండాలి నువ్వు. ఆ చట్టం తెస్తే అసలు నువ్వు అనర్హుడివి, కానీ అది లేకపోవడం వల్ల నువ్వు బచాయించిపోయినావు. నువ్వు శాశ్వతంగా అసలు ఎన్నికలకే అనర్హుడు అని ప్రకటించవలసి ఉండే. మరి నిన్ను ఎట్లా ఎక్స్క్యూజ్ చేసిందో ఈ చట్టం, ఎట్లా ఎక్స్క్యూజ్ చేసిందో సుప్రీంకోర్టు నాకు అర్థమైతలేదు. కానీ టెర్రరిస్టుల కంటే కూడా revanth reddy గారు ప్రజాస్వా టెర్రరిస్టులు ఏం చేస్తారు, వాడు గన్నులు వేసుకొని వచ్చి తుపాకులు వేసుకొని వచ్చి చంపిపడేస్తాడు విచక్షణ రహితంగా. నువ్వు గట్నే విచక్షణ రహితంగా ఒక ఎమ్మెల్సీ ఓటు కొని ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసినావు కదా, మరి అది అంతకంటే నేరం కదా. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం కదా. అంటే ఒక మనిషిని చంపిన దానికంటే ఇంకెక్కువ నేరమే కదా. భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన చర్యలు చేసినావు కదా నువ్వు. కాబట్టి దీన్ని ఎట్లా సమర్థించుకుంటావు నువ్వు?
అదేంది కూలీకి మనిషి
రాత్రిపూట బిల్లుల బాధ, రాత్రిపూట బల్లుల బాధకు నిద్రపోకుండా పొద్దున చెట్ల కింద పడుకున్నా. ఆహా, నేను జైల్లో కూడా పండుకొని ఇచ్చిందంటే మంచోళ్ళే వాళ్ళు, జైల్లో కూడా పండుకొని ఇచ్చిందంటే మంచోళ్ళే. మరి నా బిడ్డ లగ్గం చూడకుండా చేసిండ్రు. అయ్యా దయచేసి నువ్వేదో పది రూపాయలు ఎత్తుకపోయినట్టు, చిన్న పిల్లగాని చెంప మీద కొట్టినట్టు, ఏదో మానవత కార్యం చేస్తా అంటే నేను తీసుకపోయి జైలు వేసినట్టు మాట్లాడకు దయచేసి.
అదో పీడకల అనుకొని మర్చిపోవాలి అసలు.
ఇంకా నువ్వు ఇంకా దీన్ని ఏం చేయాలంటే నేను చేసింది తప్పు అనుకొని వెంకటేశ్వర స్వామి దగ్గరకో, యేసు ప్రభు దగ్గరకో, అల్లా దగ్గరకో, ఆ మసీదుకో, ఈ చర్చికో, ఆ గుడికో పోయి రెండు చెంపలు వేసుకొని ఈ ఇటువంటి కార్యక్రమాలు చేయనని గట్టి నిర్ణయం తీసుకో.
దీన్ని అసెంబ్లీ
ఇక జరిగింది ఏదో జరిగిపోయింది, పాపం చేసిన అని
అసెంబ్లీలో చెప్పడం ఇంకా సిగ్గుచేటు.
అసెంబ్లీలో చెప్తా అండి. ఇది స్పీకర్ అడ్డుపడతలేడు మళ్ళా బుద్ధి లేకుండా. అసలు ఈ స్పీకర్ గారిని ఏమనాలో అర్థమైతలేదు. మీ విలువ తీసుకుంటాను మీరు గడ్డం గడ్డం ప్రసాద్ గారు, మీ విలువ అనవసరంగా పోతుంది. ఆయన పేగులు మెడలేసుకుంటానని అసెంబ్లీలో చెప్తే అడ్డుపడతలేరు, బట్టలిప్పి కొడతా మహిళా పాత్రికేయులను అంటే అడ్డుపడతలేరు. ఇట్లా రెండు తీరులుగా మీరు ఆయన వదిలేస్తాను. పైగా ఆయన ఏం చేస్తాను ఇప్పుడు స్వతంత్ర పోరాటంలో పోయి వచ్చిన అన్నట్టు చెప్తాను ఆయన. ఏ వేమన శతకంలో పోయి చెప్తా అంటే నువ్వేమో వింటాను మంచిగా. జైలు నుంచి పోయి లగ్నపత్రిక రాసుకున్నాం, తప్పలేదు మరి, తప్పదు, ఎవరేం చేస్తారు? కోర్టు నీ చుట్టం కాకపోయా నా చుట్టం కాకపోయా ఇడిచిపెట్టది కోర్టు. కూలీకి మనుషులను పెట్టి బూతులు తిట్టిస్తున్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం భరిస్తున్నా, ఇది ఒక్క విషయంలో మాత్రం నేను ఒప్పుకుంటాను. కానీ నీ నోటి భాష మారాలి, నీ నోటి భాష మారాలి. ఈ విషయంలో మీ భార్య గారిని కావచ్చు, మీ కూతురు గారిని కావచ్చు, మిమ్మల్ని కూడా కావచ్చు, ముఖ్యమంత్రిగా మిమ్మల్ని కూడా కావచ్చు, తిట్టిపోయడం, పర్సనల్గా తిట్టిపోయడం, పని కట్టుకొని డబ్బులు ఇచ్చి తిట్టించడం అనేది ఈ విషయంలో మిమ్మల్ని మీరు మాట్లాడిన మాటల్ని మేము కూడా పరిగణనలోకి తీసుకొని ముఖ్యమంత్రి గారిని ఎవరు కూడా పర్సనల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కావచ్చు, ఆయనను కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో విమర్శించకూడదు, తిట్టకూడదు. పాలసీల మీద మాత్రమే ముఖ్యమంత్రి గారిని మనము విమర్శించాలి, ఎండగట్టాలి. రాష్ట్ర ప్రయోజనాల కోసం భరిస్తున్నా, అమ్మో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతున్నావు నాయన, మీలాగా నేను కక్ష కడితే మీ కుటుంబం అంతా జైల్లో ఉంటుండే. మరి ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ నలుగురు ఎమ్మెల్యేలను కొంటా అంటారు, మనిషికి యాభై లక్షలు కోటి రూపాయలు ఇచ్చి కొంటా అంటే చూసుకుంటుంటావా? ఏ నా లాంటి మంచి పని చేస్తానని చూసుకుంటుంటావా చెప్పు మరి. మరి అట్లా కొనాలంటే వాళ్ళు రేపు పొద్దున వరకు కొంటారు, మరి రేపు పొద్దున వరకే కొంటారు. మరి అసెంబ్లీ రద్దు అయిపోతుంది మొత్తం.
అసెంబ్లీ రద్దు అయింది.
కక్ష కట్టారు, నువ్వు ఓటుకు నోటుకు పాల్పడ్డదాన్ని అట వాళ్ళు ఇడిచిపెట్టాలట.
ఆయన కవిత జైలు పోయిందిగా, ఈయన అడ్డుకున్నదేముంది?
అదేవిధంగా ఇప్పుడు కవిత జైలుకు పోయి అన్నీ జరగనే జరిగాయి.
అసెంబ్లీలో కేటీఆర్కు రేవంత్ కౌంటర్, ఇది కౌంటర్ ఇచ్చినట్టు లేదు. నిన్న మొత్తం కేటీఆర్ స్పీచ్ చూ చూడనుంటారు మీరు. నేను గంటన్నర స్పీచ్ స్పీచ్ విన్నా ఓపికగా, గంటన్నర స్పీచు ఓపికగా విన్నా. మీరు విననుంటారు ఎంత అద్భుతంగా మాట్లాడిండు అసలు కేటీఆర్. నిజంగా కేటీఆర్ అంత మెచ్యూరిటీగా మాట్లాడతాడనైతే నేను ఊహించలే. ఎందుకంటే కేటీఆర్ కూడా షార్ట్ టెంపరే, కొన్ని కొన్నిసార్లు షార్ట్ టెంపర్ అయిపోతాడు. కేసీఆర్ లెక్క కాదు కేటీఆర్. కేసీఆర్ ఏమో చాలా గంభీరంగా కనపడి కనబడి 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 బ్లాస్ట్ అవుతాడు. అంటే సమయం సందర్భం చూసి. కేటీఆర్ అట్లా కాదు, అప్పటిదప్పుడే ఇచ్చి పడేస్తా అంటాడు. కాబట్టి కేటీఆర్కి అహంకారం అనే పేరు వచ్చింది. దాన్ని తుడుచుకునే ప్రయత్నం జరిగింది నిన్న అసెంబ్లీలో. చాలా నెమ్మదిగా నిదానంగా ఒక్కొక్క ఒక్కొక్క మాట మాట్లాడింది నిన్న.
మార్పు వచ్చిందా?